పల్నాడు జిల్లా కారంపూడిలో సాక్షి విలేఖరి పై జరిగిన దాడిని ఖండిస్తూ పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు పల్నాడు జిల్లా ఎస్పీ వారికి మెమరాండం అందజేసిన జర్నలిస్టు సంఘాలు. పల్నాడు జిల్లా నరసరావుపేట మీడియా ప్రతినిధులు, జర్నలిస్ట్ సంఘాలు నినాదాలతో నిరసన తెలిపారు.
జర్నలిస్టులపై దాడిని ఖండించండి, ఖండించండి జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాక్షి రిపోర్టర్పై దాడిని, సాక్షి రిపోర్టర్పై దాడిని వెంటనే అరెస్ట్ చేయాలి దాడి చేసిన వారిని.
Andhra Pradesh YouTube news news channels association తరపున మరి అదేవిధంగా విలేకరులని దాడి చేయటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అది ఛానల్ అయినా కావచ్చు, అది పేపర్ అయినా కావచ్చు, అది చిన్న పత్రిక అయినా కావచ్చు, పెద్ద పత్రిక అయినా కావచ్చు, ఒక విలేకరు అయిన వాళ్ళు విలేకరుగానే ఆ వార్తలను ప్రచురణ చేస్తూ ఉంటారు. అంతేగాని అట్లాంటి వార్తల్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం ఏదైనా సరే ఆ వార్తలో వార్త అనేది ఏ విధంగా ఉందో ఆ విధంగా వార్తనే చూడాలి. కానీ ఆ వార్త చదివి ఆ వార్తకి ఒక వర్గం తయారయ్యి ఒక విలేకరి మీద దాడి చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అనేది అసలు అది కరెక్ట్ కానే కాదు. ప్రభుత్వాలు కూడా ఈ జర్నలిస్టుల మీద దాడుల్ని ప్రత్యేక దృష్టి సాధించి దాని మీద తీవ్రమైన చర్యలు తీసుకొని ఎవరైతే దాడి చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
కారంపూడిలో జరిగిన కారంపూడిలో జరిగిన సంఘటనపై మేము చాలా బాధాకరం. ఇది ఒక విలేకరుపై ఇలా జరగడం అనేది చాలా విషాదకరమైన ఘటన. ఈ ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి దాడులు విలేకరులపై జరగకుండా చూసుకోవాలని ఆశిస్తున్నాం.
నిన్న జరిగినటువంటి సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధి అశోక్ కుమార్ మీద కారంపూడిలో వైఎస్ ఎంపీపీ ఎలక్షన్ కవరేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది. కానీ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మేము ఒక పార్టీ శ్రేణులకు, అంటే అది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, అట్లా వైసీపీ కావచ్చు, వామపక్షాలు కావచ్చు, వీళ్ళందరూ మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మేము ఉద్యోగాలు మాత్రమే చేస్తున్నాం, పేపర్కు ఓనర్లు మేము కాదు. మీరు ఎందుకు మా మీద ఎక్కడికైనా వచ్చినప్పుడు వార్త రాయడానికి వచ్చినప్పుడు ఎందుకు దాడి చేస్తున్నారని మీరు మీరే ఒకసారి విశ్లేషించుకోవాలి. ముఖ్యంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఇవాళ యూత్గా ఉన్నటువంటి లోకేష్ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మీడియా మీద పదే పదే దాడి చేసినందువల్ల మేము ఇబ్బంది పడుతున్నాం తప్పితే ఈ మన అసలైన వాళ్ళు ఎవరు, మరి ఎవరు ఏ పార్టీకి సంబంధించిన పేపర్లు వాళ్ళకు ఉన్నాయి, మీ అయ్యే చూసుకోవాల్సింది పోనిచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి గుర్రతోక బెత్తలాగా పనిచేస్తున్నటువంటి విలేకరుల మీద దాడి చేస్తే వాళ్ళ కుటుంబం ఏమవుతున్నది అనేది అనేది మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా, ఎన్ని అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినా ఎవరికి ఉపయోగం? ప్రజలకు ఉపయోగం. ఆ ప్రజల్లో ఒక పార్ట్ మేము. మేమంటే ఉద్యోగాలు చేసేవాళ్ళం. మాకు అంటూ పిల్లలు, పెళ్ళాము వీళ్ళందరూ ఉంటారు. ఈ ఫ్యామిలీలు రోడ్డున పడితే పరిస్థితి ఏంటి? దానికి చంద్రబాబు సమాధానం చెప్తాడా, లోకేష్ సమాధానం చెప్తాడా, లేకపోతే ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తాడా, మన పవన్ కళ్యాణ్ చెప్తాడా, లేకపోతే జగన్ గారు చెప్తారా? ఇది ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిన విషయం. పార్టీ శ్రేణులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీ పిల్లలు కూడా ఎక్కడోసారి ఉద్యోగం చేస్తూనే ఉంటారు. సాఫ్ట్వేర్లో ఉండొచ్చు, హార్డ్వేర్లో ఉండొచ్చు, పత్రికా రంగంలో ఉండొచ్చు, మరో దాంట్లో ఉండొచ్చు. దయచేసి దాడులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు తీసుకొని దాన్ని మాత్రం ఎవరైతే దాడి చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇంకా లేదు అంటే రేపు ఉద్యోగం చేయాలంటే మీరు కూడా మాకు మీ రాజకీయ నాయకులు గన్మ్యాన్లు పెట్టుకున్నట్టు మీరు వెళ్ళినట్టు మమ్మల్ని కూడా ఎవరినో పోలీసు వాళ్ళు ఇస్తే మేము ఉద్యోగానికి పోతాం, లేదు మానుకుంటాం, మానుకుంటానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. మరి మాకేం చూపిస్తారు? మాకు చూపించండి, ఉపాధి చూపించండి. ఉపాధి చూపించడానికి ఏమో ముందుకు రారు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ మీద దాడులు చేస్తుంటారు. అసలు ఇది ఎంతవరకు సబబు అనేటటువంటిది ముఖ్యంగా కూటమి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు ఆలోచించి ఎవరు దాడి చేసినా సరే, ఏ కులపోళ్ళు దాడి చేసినా, ఏ పార్టీ వాళ్ళు దాడి చేసినా దాడి దాడి అను. ఇవాళ చంద్రబాబు గారు కూడా ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టము, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టము. దయచేసి మిమ్మల్ని మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టొద్దు, మా మీద దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టొద్దు, వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ విధంగా కనుక ముందు ముందు జరుగుతూ ఉంటే ఉద్యోగం చేయడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పుడు మరీ మీకున్నటువంటి రాష్ట్రంలో నిరుద్యోగులతో పాటు మేము కూడా కొంతమంది పెరుగుతాము, మాతో పాటు ఇంకొంతమంది పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ చర్యల్ని ప్రతి పార్టీ శ్రేణులు దాన్ని మీరు చేతుల్లోకి తీసుకోవద్దు. లా ప్రకారంగానే జరుగుతుంది, చట్టం చట్టం ప్రకారంగా పనిచేయనివ్వండి. మీరు దాడులు మాత్రం ఉపసంహరించండి, ఎవరి మీద దాడి చేయొద్దు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా దాడి చేసిన వారి మీద వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తే సెకండ్ ట్రిప్ మళ్ళీ ఎవరి మీద దాడి చేయాలంటే వాళ్ళు ఆలోచన చేసే స్టేజ్కి రావాలి. ఇక లేకపోతే ఇది ఎట్లా ఉంటుందంటే ఒక కోల్డ్ వార్ లాగా రాష్ట్రంలో మనం ఎంత అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్ళినా ఇక్కడ ఇటువైపున ఒక కోల్డ్ వార్ జరుగుతూనే ఉంటుంది. ఈ కోల్డ్ వార్ని అరికట్టాలి అంటే దాడులు ఆపాలి. ఆ దాడులు ఆపించే అంటే బాధ్యత తీసుకోవాల్సింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దయచేసి దానికి అందరూ కూడా ప్రతిపక్షాలు కూడా సహకరించాలని కోరుతూ మరొకసారి దాడి జరగకుండా ఉండాలి. అదేవిధంగా ఒక హోమ్ మినిస్టరు, డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు ఒక హై పవర్ కమిటీ అనేటువంటిది ఉండేది. ఆ కమిటీ చేస్తే అప్పుడు అసలు ఏంటి ప్రాబ్లం ఎక్కడ ఉంది, సమస్యలు ఎక్కడ ఉన్నాయి, ఎందుకు దాడులు జరుగుతున్నాయి దాని మీద విశ్లేషించుకోవడానికి వీలుంటుంది. దాంట్లో గుర్తింపు పొందినటువంటి యూనియన్ల నాయకులను కూడా యూనియన్లు కూడా దాంట్లో తీసుకోవడం జరుగుద్ది. కాబట్టి దయచేసి దాడులు ఆపండి. దాడులు కనుక ఆపకపోతే మనం ఎంత అభివృద్ధి చేసుకున్నా, మనం ఎంత ముందు అడ్వాన్స్ కొన్నా ఉపయోగం అయితే లేదు. దీన్ని మేము ఒక నర్సాపేట ప్రెస్ క్లబ్బే కాదు, యూనియన్ తరపున కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరొకసారి ఇట్లాంటి దాడులు జరగకుండా ఉండాలి. మరొకసారి మేము మళ్ళీ కలెక్టర్ ఆఫీసు దగ్గరికి, ఎస్పీ ఆఫీసు దగ్గరికి మెమోరాండం ఇచ్చే దుస్థితి మాకు రాకుండా ఉండాలని చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు పల్నాడు జిల్లా ఏపీయూడబ్ల్యూజే అట్లానే ఫెడరేషన్ అట్లానే పల్నాడు జిల్లా ప్రెస్ క్లబ్ల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే కారంపూడి మండలం ఉపాధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా అక్కడ న్యూస్ కవరేజీకి పోయినటువంటి సాక్షి రిపోర్టర్ అశోక్పై అధికార పార్టీకి చెందినటువంటి ఒక ఐదుగురితో పాటు మరో పదిహేను మంది దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ వారిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము అడిగేది ఒకటే అంటే, ఈ ఒక నెల రోజుల వ్యవధిలో ఒక నెల రోజుల వ్యవధిలోనే సాక్షి మీడియాకు సంబంధించి లక్ష్యంగా చేసుకొని నాలుగైదు ఇన్సిడెంట్లు జరిగినాయి. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి ఇంటి మీద పోలీస్ సోదాలతో సహా ఇటీవల మన పల్నాడు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ అయినటువంటి లవ్ కుమార్ రెడ్డి తదితరుల మీద కేసులు బనాయించడం కానీ, అక్కడ దాడులు చేయటం కానీ, రెండోది తాజాగా ఈ అశోక్ రిపోర్టర్ మీద ఇట్లా దాడికి పాల్పడడం కానీ జరిగిందండి. ఈ దాడుల్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మేమేమంటున్నాం అంటే ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే, జర్నలిస్టులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. జర్నలిస్టులకు సంబంధించి వాడు ఇచ్చిన హామీలు గవర్నమెంట్లోకి వచ్చే ముందు ఎన్నికల సందర్భంగా జర్నలిస్టుల అక్రిడేషన్లు ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు దానికి అతి గతి లేదు, దాన్ని అట్లానే కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇళ్ల స్థలాలు, అదేవిధంగా హెల్త్ కార్డులు వాళ్ళకి సంబంధించి ప్రమాద బీమాకు సంబంధించి ఎటువంటి హై పవర్ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా ఏర్పాటు చేయలేదు. ఈ దాడులు నివారించేందుకు తక్షణమే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే ఆలోచించి ఇటువంటి దాడుల్లో ఎక్కడో ఒకచాట పులి స్టాప్ పెట్టాలండి. ఒకసారి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షిస్తే రెండోసారి ఇవి పునరావృతం కాకుండా ఉంటాయి. దయచేసి ఒకసారి ప్రభుత్వానికి పల్నాడు జిల్లా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా విలేకరుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే అరెస్ట్ చేసే అరెస్ట్ చేయాలని దాడి చేసిన వారిని వారిని శిక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.